ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఎందుకు నీ బాబాపై అంత కోపం? నువ్వు ఊహించిన విజయం అందిస్తున్నా నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, జరిగిపోయిందేదో జరిగిపోయింది. జరిగిన దాని గురించే మళ్ళీ మళ్ళీ ఆలోచించి దిగులు ఎందుకు చెందుతున్నావు? జరగబోయే దాని గురించి ఆలోచించి ముందడుగు వెయ్యి బిడ్డ. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నువ్వు అనుకున్న పని జరగలేదని అలసిపోయి ఉన్నావా బిడ్డా? ఇంకా అనుకున్న పని అవ్వదు, జరగనే జరగదని అనుకుంటున్నావు కదా తల్లి. ఎందుకమ్మా అలా అనుకుంటున్నావు? నేను ఉన్నది నిజమే అని నువ్వు భావిస్తే తప్పకుండా నీకు జరుగుతుంది తల్లి. కాబట్టి నువ్వు నాపై నమ్మకం అనేది భక్తి శ్రద్ధలతో, శ్రద్ధా సబూరుతో నమ్మి చూడు, నీకంతా మంచి జరుగుతుంది. ఏ పని చేసినా కూడా అపనమ్మకంతో మాత్రం చెయ్యకు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నా బాబా నాకంతా మంచే చేస్తాడని నమ్మకంతో నువ్వు ప్రయత్నించి చూడు తల్లి. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధిస్తావు. ఈ మధ్య నీకు ఓటమనేది చాలా ఎక్కువైపోయింది తల్లి, అది నాకు తెలుసు. మీ ఇంట్లో ఎక్కువగా గొడవలు, సమస్యలనేవి ఎక్కువగా వస్తున్నాయి. సరైన రాబడి లేక ఖర్చులు కూడా ఎక్కువగా అవడంతో నీ సమస్య ఏమిటో నాకు తెలుసు బిడ్డా. బాధపడకు, దిగులు చెందకు, నేనున్నాను కదా. ఎటువంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను బిడ్డా. కొంతమందిని నమ్మి మోసపోయానని బాధపడుతున్నావు కదా బిడ్డా. ఎందుకు బిడ్డా అలా బాధపడుతూ ఉన్నావు? ఇంతకు ముందు కూడా నువ్వు మోసపోయావు కదా. ఆ బాధ కన్నా ఈ బాధ నీకేమీ కొత్తది కాదు కదమ్మా. కానీ ఇన్నిసార్లు నువ్వు ఎందుకు ఇలా మోసపోతున్నావన్నది దేనికో తెలుసుకో తల్లి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదని తెలుసుకో. డబ్బులు విషయంలో చాలా విధాలుగా నువ్వు మోసపోయావు. నీ మంచితనంతో, నీ అమాయకత్వంతో నిన్నందరూ మోసం చేస్తున్నారని గుర్తుంచుకో బిడ్డా.
డబ్బుల గురించి నువ్వు చాలా సతమతమైపోతున్నావు. ఆ డబ్బుల గురించి నిన్ను ఎన్నో విధాలుగా మాటలను అందరూ కూడా అని నిన్ను బాధ పెడుతూ ఉన్నారు. నువ్వు వాళ్ళకి డబ్బులు ఇచ్చే అంటే ఎవరికైనా సరే నువ్వు అప్పు తీసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు కట్టే పరిస్థితి లేక ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో చనిపోవాలని కూడా అనుకుంటున్నావు కదా బిడ్డ. ఆ ఆలోచన ఏమాత్రం కూడా మంచిది కాదమ్మా. నేనుండగా నీకు అటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది తల్లి? దిగులు చెందకు. నువ్వు అనుకున్న పని ఏది కూడా జరగడం లేదని ఆందోళన చెందకు. నీ పిల్లలు కూడా నీ మాట వినలేదని బాధపడుతున్నావు కదా తల్లి. వారిని సరైన మార్గంలో పెట్టే బాధ్యత నాది. నువ్వు అనుకుంటున్న వ్యక్తిలో కూడా మార్పు తప్పకుండా చూస్తావు. ఇన్ని కష్టాలు వచ్చినా సరే అవన్నీ కూడా నువ్వు అనుకున్న వ్యక్తి కోసం ఇవన్నీ కూడా ఎదుర్కొంటూ ఉన్నావు. కానీ నువ్వు ఇంతలా పోరాడినా సరే ఆ వ్యక్తిలో మార్పు రాలేదని దిగులు చెందకు. నీలో ఉన్న ఆ నమ్మకం అనేది కోల్పోకమ్మా. ఏ రోజుకైనా ఆ వ్యక్తి మారుతాడు, మేము సంతోషంగా ఉంటామనే నమ్మకంతో ఉన్నావు కదా బిడ్డా. అదే నమ్మకంతో ఉండు. తప్పకుండా మార్పు అనేది వస్తుంది. తీసుకువచ్చే బాధ్యత కూడా నాది తల్లి. ఒక్కసారి నా కళ్ళలోకి చూడు. నీకున్న బాధంతా కూడా అంటే నీకుండేటటువంటి చెడు ఆలోచన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి బిడ్డా. ఒక్కసారి చూడమని నేను ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నానంటే నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి నా కళ్ళలోకి చూడు తల్లి. నువ్వలా బాధపడుతూ ఉంటే నీ sai తండ్రి చూస్తూ ఊరుకోలేడు. నీకు సరైన మార్గం చూపించడం నా బాధ్యత. నీకు ఎన్నోసార్లు మంచి మంచి అవకాశాలు ఇచ్చాను బిడ్డా. కొన్ని కారణాల వల్ల ఆ అవకాశాలు నువ్వు విడిచిపెట్టుకున్నావు. అవి నీకు సరైన మార్గమైనా సరే ఆ అవకాశం అనేది నువ్వు ఎంచుకుని ఉంటే ఇప్పుడు నీదాకా ఈ కష్టాలనేవి ఉండేవి కాదు తల్లి. ఏ కష్టాలు ఉన్నాయంటే దానికి కొంతవరకు కారణం నువ్వే. నా baba నాకు ఏ సహాయం చెయ్యట్లేదని నువ్వు అనుకుంటున్నావు తల్లి. కానీ నీ sai తండ్రి ఎప్పుడు కూడా చాలాసార్లు అవకాశం అనేది నీకు మంచి మార్గం అనేది ఇచ్చారు. కానీ అది నువ్వే వదులుకుంటున్నావు. నువ్వు నాపై నమ్మకంతో అంటే నువ్వు నాపై కోప్పడినా సరే పర్వాలేదు తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు ఎప్పుడు కూడా నాకు చిన్నపిల్లతో సమానం బిడ్డా. కాబట్టి నువ్వు నన్ను తిట్టినా కొట్టినా ఏం చేసినా పర్వాలేదు బిడ్డా. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవు కదా. నేను అటువంటివేమీ కూడా పట్టించుకోను. నేనెప్పుడు కూడా నీ గురించే ఆలోచిస్తాను బిడ్డా. ఎందుకంటే నీ బాధను తొలగించుకోవడానికి సరైన మార్గం నీకు ఏ విధంగా రాబట్టాలని చూస్తూ ఉన్నాను. నీకు సరైన మార్గం చూపించి నీకు అనుకున్న జీవితం నువ్వు పొందడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు బిడ్డా. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఎప్పుడు ఏ పని జరగాలో అప్పుడు చేయాల్సి వస్తుంది. కానీ అప్పటికే నేను మీకు కొన్ని అవకాశాలు ఇచ్చాను, మీరే చేజార్చుకున్నారు. అయినా సరే బాధపడకండి బిడ్డా. నేను మీకు ఇంకొక అవకాశం అనేది తప్పకుండా ఇస్తాను. ఈ నెల ఆఖరికల్లా అయితే మీరొక శుభవార్త అయితే మీకు అందబోతుంది. ఆ శుభవార్త ఏంటని అనుకుంటున్నావు కదా బిడ్డా. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి ఆ శుభవార్త అయితే వినబోతున్నావు. అటువంటి శుభవార్త నువ్వు వినడానికి సిద్ధంగా ఉండు. నాకు ఈ జీవితానికి సంతోషం చాలు అనుకున్న అదృష్టమైతే నీకు కలగబోతుంది బిడ్డా.
ఇప్పుడు నీకు సంతోషమేనా? ఇప్పుడైనా నువ్వు ప్రశాంతంగా ఉండు. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకు, దిగులు చెందకు. మీ బాబాపై నమ్మకం పెట్టావు కదా, మీ sai తండ్రి అన్నీ కూడా చూసుకుంటారు. ఎవరో ఏదో నిన్ను అంటున్నారని నీలో నువ్వే ఎందుకమ్మా ఇంతగా కుమిలిపోతూ ఉన్నావు? వాళ్ళకి నీ విలువ అనేది తెలియడం లేదు బిడ్డా. అందుకే నీ వాళ్ళు నీ గురించి అలా తప్పుగా మాట్లాడుతున్నారు. పది మంది దగ్గర నీ గురించి చెడుగా చెప్తున్నారు. మంచి వాళ్ళ గురించి ఒక్క మాట చెడుగా చెప్పినంత మాత్రాన మంచివాడు చెడ్డవాడు అయిపోడు కదా తల్లి. అదొక్కటి గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వేంటో, నీ మంచితనమేంటో, నీ ప్రేమేంటో, నీ జాలేంటో, నీ బలం ఎంత అన్నది నాకు తెలుసు బిడ్డా. ఇక పది మందికి కూడా తెలియనవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు నీ గురించి తెలుసుకోవడం లేదంటే దాని అర్థం నీ తప్పైతే కాదు బిడ్డా, వాళ్ళ తప్పని నువ్వు అర్థం చేసుకోవాలి. వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, అది వాళ్ళ తప్పు మాత్రమే బిడ్డా. అందులో నువ్వు బాధపడాల్సిన అవసరం, ఆలోచించాల్సిన అవసరమైతే ఏమాత్రం కూడా లేదు. నువ్వంటే నిజంగా ఇష్టముండి, నువ్వంటే నిజంగా ప్రేమ ఉంటే కనుక నిన్ను వెతుక్కుంటూ మరీ వారే వస్తారు. నాపై నమ్మకముంచు తల్లి. నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. ప్రశాంతంగా ఉండు. వచ్చే నెల ఆఖరి కల్లాకైతే నువ్వు కోరుకున్నట్టుగా మంచి శుభవార్త అయితే వినబోతున్నావు బిడ్డా. ఇక నీ జీవితం అంతా కూడా అప్పటి నుంచి చాలా సంతోషంగా ఉండబోతుంది. ఇక ప్రశాంతంగా ఉండు. నీ sai తండ్రి నీ భారాన్నంతా కూడా తీసుకుంటాడు. నీ బాధ్యత అంతా కూడా నీ sai తండ్రి తీసుకుంటాడు తల్లి. ఇకపై నీకు నీ sai తండ్రి ఉన్నాడని నువ్వు ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.